నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మినీ స్టేడియంలో కీర్తిశేషులు పెద్దరాజు ప్రథమ వర్ధంతి సందర్భంగా కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తాలూకా స్థాయి టెన్నిస్ బాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ యువత క్రీడల్లో ముందుండాలని, క్రీడలాడే యువతకు ఎల్లప్పుడూ మేము ప్రోత్సహిస్తున్నామని, పెద్దరాజు జ్ఞాపకార్థంగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని, ఇలాగే యువతలో ఉత్సాహాన్ని నింపి యువత అన్ని రంగాల్లో రాణించాలని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. ఈ టోర్నమెంట్ పది రోజుల పాటు ఉత్కంఠంగా జరిగిన ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతి ముప్పై వేలు, రెండో బహుమతి ఇరవై వేలు ప్రకటించారు. కొల్లాపూర్ జై భీమ్ టీం మొదటి బహుమతి గెలుచుకుంది. హనుమాన్ టీం రెండో బహుమతి గెలుచుకోవడం జరిగింది.
ఓకే.
జై భీమ్. బబ్లు బబ్లు ఏడున్నాడు?
ఇక్కడ చూడ దొంగ పాప పోసింది. నేను ఒక ఓవర్ కూడా ఫీల్డింగ్ చేయలే కాబట్టి వదలేదు. చూడు చూడు.
సీను తుల్లాజీ అండి rebel Ramesh, rebel Ramesh please come to the dais.
అయిపోయింది. అన్న జరగ జరగ.
లాస్ట్ ఓవర్లో అద్భుతమైన ప్రదర్శన చేసిన కిరణ్, అద్భుతంగా బౌలింగ్ చేసి మ్యాచ్ను టర్న్ చేశాడు కిరణ్.
ఇక్కడ ఇక్కడ సీను ఏ మీరు అక్కడ ఇక్కడ తిరగకండి.
వచ్చాడు, వచ్చేస్తాడు.
ఇక్కడ చూడనా
ఓకే, తర్వాత బబ్లు,
అరే నాని ఇక్కడ చూడరా.
కలుగు తప్పకుండా మంచి ఏం పేరు? ఎందుకు కొడుతున్నాడు ఈయన తెలుసా? ట్రైనింగ్ రెండు సార్లు చేసిండు ఈయన. శారీరకంగా బలంగా ఉన్నాడు. మా అప్పుడు కప్పు ఇంత ఈజీ ఇచ్చే వాళ్ళం కాదు.
శ్రీకాంత్.
జై భీమ్, జై భీమ్, చేతులు పైకెత్తండ్రు. హోయ్ ఒక్కడైతుంది.
ఏ ఒకరి నీ నువ్వు తెలియని కాలేదు కానీ.
జై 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 భీమ్, జై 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 భీమ్, జై భీమ్.
కప్పు అందించినప్పుడు అందరూ ఒకసారి ఓ వేసుకోవాలి.
జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భారత్. ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది. Thank you.
మాతో చిరకాల ప్రయత్నం ప్రయాణం చేస్తాడని మేమంతా భావించినటువంటి సమయంలో దురదృష్టవశాత్తు ఆ భగవంతుడు మా అపారమైనటువంటి మిత్రుడిని మేమంతా కూడా కోల్పోయాం. మాకు పెద్దరాజుకున్నటువంటి సంబంధాలు ఎక్కువ మీకు చెప్పకుండా మీ అందరికీ బాగా తెలుసు. సమయం వృధా కాకుండా చాలా నిక్కచ్చైన మనిషి, నిజాయితీపరుడు, మంచి క్రికెటర్, అన్నిటికంటే ముఖ్యంగా మంచి క్రికెటర్ అనే మాట సూటిగా మీ అందరికీ కరాఖండిగా చెప్తున్నాను. పెద్దరాజు అనగానే కొల్లాపూర్ టాప్ ఫైవ్ క్రికెటర్లు, టాప్ ఫైవ్ క్రికెటర్లు అని కొల్లాపూర్లో ఒక ఐదు మందిని అనుకుంటుంది. దాంట్లో ఆల్రౌండర్గా పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి వ్యక్తి మన పెద్దరాజు. ఇవాళ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఆ యొక్క భగవంతుడు ఆ యొక్క కుటుంబాన్ని మనందరి సహకారంతో, ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఆ కుటుంబాన్ని చల్లగా చూడాలనే కోరికతో ఇవాళ మా యొక్క హనుమాన్ యువక బృందం మిత్రులు పిల్లలంతా కూడా కలిసి పెద్దరాజు పైన వారి యొక్క ప్రథమ వర్ధంతి సందర్భంగా క్రికెట్ పెట్టాలనే ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా చివరిగా ఫైనల్ మ్యాచ్ లో మేము కూడా చూడడం జరిగింది. చాలా హోరాహోరీగా జైపీ టీము మా యొక్క హనుమాన్ యువక బృందం టీము హోరాహోరీ పోరు జరగడం జరిగింది. ఈ హోరాహోరీ పోరులో జేపీ టీం గెలిచినందుకు మొట్టమొదటిగా ఆ టీంకు మా యొక్క హనుమాన్ యువక బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చివరి వరకు.
పాల్గొని కప్పు గెలిచినటువంటి జై భీమ్ టీంకు అభినందనలు తెలుపుతూ, మరి రన్నర్ అప్ గా నిలిచినటువంటి హనుమాన్ టీంకు కూడా అభినందనలు తెలుపుతూ, మరి భవిష్యత్తులో మీరందరూ మంచి క్రీడాకారులుగా కొల్లాపూర్ పేరు నిలబెట్టే క్రీడాకారులుగా తయారు కావాలని చెప్పి ఈ గ్రౌండ్ లో ఎప్పుడు పిల్లలతోటి యువకులతోటి నిండి ఉండాలని మనసారా కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు పిలిపించి ఇక్కడికి మీతో మాట్లాడే అవకాశం ఇచ్చి ఈ కప్పు ప్రజెంటేషన్ కు పిలిచినందుకు హనుమాన్ టీంకు నా సహచర మిత్రులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.